గృహజ్యోతి పథకంపై కాంగ్రెస్ సర్కార్ స్పీడ్ పెంచింది. వచ్చే నెల నుంచి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. అర్హులను గుర్తించేందుకు అధికారులు సర్వే చేస్తున్నారు. తాజాగా ఉచిత విద్యుత్పై ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలను హామీ ఇచ్చింది. గెలిచాక వాటి అమలుపై cm revanth reddy దృష్టి పెట్టారు. ముందుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ హామీలను నెరవేర్చారు. తర్వాత మరో 2 పథకాలపై దృష్టి సారించారు. గృహజ్యోతి పాటు 500కి గ్యాస్ పథకాలను అమలుకు రంగం సిద్ధం చేశారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ముందుగా గృహజ్యోతి పథకంపై ఫోకస్ చేసి సర్వే ప్రారంభించారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో మీ ఇంటి విద్యుత్ వినియోగాన్ని పరిగణనలోకి తీసుకుని గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తారు. దీనికోసం గత సంవత్సరంలో వినియోగించిన ప్రతి యూనిట్ మీ ఇంటికి వచ్చి విద్యుత్ అధికారులు లెక్కగడుతున్నారు. ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరిస్తున్నారు. రాష్ట్రంలో 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగిస్తున్న గృహజ్యోతి లబ్ధిదారుల నుంచి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు సేకరణ ప్రక్రియను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నెల 15లోగా పూర్తి చేయాలని భావించారు. కానీ ఇంకా కొనసాగుతుంది. తాజాగా గృహజ్యోతి పథకంపై ఇంధన శాఖ నుంచి కీలక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఆధార్ కార్డును తప్పనిసరిగా లింకు చేసుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. విద్యుత్ కనెక్షన్ నంబర్ను లబ్ధిదారుల ఆధార్తో అనుసంధానం చేయనున్నట్లు తెలిపింది. ఇందుకోసం ప్రత్యేక అధికారులు నియమిస్తున్నామని తెలిపారు. ఆధార్ లేకపోతే వెంటనే నమోదు చేసుకోవాలని సూచించింది. అథెంటిఫికేషన్ చేసే సమయంలో ఆధార్ ఎన్రోల్మెంట్ నంబర్ను చూపించాల్సి ఉంటుందని వెల్లడించారు. శాశ్వత ఆధార్ నంబర్ వచ్చే ఆధార్ ఎన్రోల్మెంట్ నంబర్తో పాటు ఫోటో ఉన్న bank passbook, PAN card, passport, ration card, voter ID, ఉపాధి హామీ పథకం card, Kisan passbook, driving licence లేదా గెజిటెడ్ అధికారి సంతకం చేసిన ధృవీకరణ పత్రం సమర్పించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అథెంటిఫికేషన్ సమయంలో వేలి ముద్రలు తీసుకుంటారని, బయోమెట్రిక్ పని చేయకపోతే ఐరిస్ ద్వారా ప్రయత్నిస్తారని తెలిపింది. అది కూడా పనిచేయని పక్షంలో ఓటీపీ ద్వారా చేస్తారని, అది కాకపోతే ఆధార్ ధృవీకరణ పత్రం తీసుకుంటారని వివరించింది. అన్ని అనుకున్నట్లు జరిగితే వచ్చే నెల నుంచి ఈ పథకం అమల్లోకి రానుంది. ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకోకపోయినా ఈ పథకానికి అర్హులైన వారికి అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. ఫిబ్రవరి నెలలో వినియోగించిన కరెంటుకు మార్చి తొలి వారంలో రీడింగ్ తీసి బిల్లులు జారీ చేస్తారు. పథకాన్ని అర్హులైన వారికి జీరో బిల్లు ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 34,59,585 మందికి ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. గృహజ్యోతి పథకం అమలు చేస్తే ప్రభుత్వంపై ఏటా 4,164 కోట్లు భారం పడనుందని అధికారులు అంచనా వేశారు.